Megastar Chiranjeevi ప్రస్తుతం వరుస సినిమాలతో బిజీగా ఉన్న విషయం తెలిసిందే. ఇప్పటికే విశ్వంబర షూటింగ్ ఫినిష్ చేసుకుని రిలీజ్ కు సిద్ధమైంది. మన శంకర్ వరప్రసాద్ గారు సినిమా సెట్స్ మీద ఉంది. అనిల్ రావిపూడి దర్శకత్వం వహిస్తున్న ఈ సినిమా వచ్చే ఏడాది సంక్రాంతికి రిలీజ్ కానుంది. ఇప్పటికే ఈ చిత్రం నుంచి రిలీజ్ అయిన సాంగ్ పోస్టర్స్ ప్రేక్షకులను విశేషంగా ఆకట్టుకున్నాయి. ఇక ఈ రెండు సినిమాల తర్వాత చిరు చేస్తున్న చిత్రం mega one fifty eight. Bobby Kolli దర్శకత్వంలో ఈ సినిమా తెరకెక్కుతోంది. ఇప్పటికే చిరు బాబీ కాంబోలో వాల్తేరు వీరయ్య సినిమా రిలీజ్ అయ్యి మంచి విజయాన్ని అందుకుంది. ఆ సినిమా తర్వాత బాబీ డాకు మహారాజ్ తో మరో హిట్ ను అందుకున్నాడు. ఇక ఆ సమయంలోనే చిరు కోసం మరో మంచి కథను రెడీ చేసి ఆయనకు చెప్పడం, వెంటనే ఆయన ఒప్పుకోవడం జరిగిందట. బాబీ కొల్లి చిరు సినిమా త్వరలోనే సెట్స్ మీదకు వెళ్లనుంది. ఇక ఈ సినిమా నుంచి వచ్చిన ఒక వార్త సోషల్ మీడియాను షేక్ చేస్తుంది. అదేంటంటే మెగా వన్ ఫిఫ్టీ ఎయిట్ లో బాలీవుడ్ డైరెక్టర్ యాక్టర్ అనురాగ్ కశ్యప్ కీలక పాత్రలో నటించబోతున్నారట. అది కూడా విలన్ గా కనిపిస్తున్నారని తెలుస్తోంది. మహారాజా సినిమాలో నెగిటివ్ షేడ్స్ ఉన్న పాత్రలో అదరగొట్టిన అనురాగ్ ఇప్పుడు ఈ సినిమాతో tollywood లో కూడా తన స్ట్రాంగ్ మార్క్ వేయాలని చూస్తున్నాడు. అనురాగ్ కశ్యప్ నటనలో ఉండే రియలిస్టిక్ లుక్ కారణంగా ఆయన విలన్ గా కనిపిస్తే సినిమాకు మరో లెవెల్ ఇంపాక్ట్ వస్తుందని యూనిట్ సభ్యులు భావిస్తున్నారు. కాగా ఈ సినిమాలో family emotions, mass elements, powerful action sequence ప్రధానంగా ఉండబోతున్నాయి. డైరెక్టర్ బాబీ ఇప్పటికే చిరంజీవిని వాల్తేరు వీరయ్యలో మాస్ కామెడీ మిక్స్ రోల్ లో చూపించి పెద్ద సక్సెస్ అందుకున్నారు. ఇప్పుడు ఆయన చిరుని కొత్త లుక్, కొత్త యాటిట్యూడ్ తో చూపించబోతున్నాడట. ప్రస్తుతం సినిమా ప్రీ ప్రొడక్షన్ చివరి దశలో ఉంది. నవంబర్ చివరి వారం నుంచి షూటింగ్ ప్రారంభం కానుందని, ఫస్ట్ షెడ్యూల్లో చిరు అనురాగ్ కశ్యప్ మధ్య కొన్ని కీలక సన్నివేశాలు తెరకెక్కిస్తున్నాయని తెలుస్తోంది. విలన్ గా అనురాగ్ ఎంట్రీతో మెగా వన్ ఫిఫ్టీ ఎయిట్ కు మరో లెవెల్ హైప్ వచ్చిందనే చెప్పాలి. మాస్ ప్రేక్షకులను ఆకట్టుకునేలా ఆసక్తికరమైన కథనాలతో సృష్టించడంలో బాబీ కొల్లికి మంచి పేరుంది. వాల్తేరు వీరయ్యలో చిరంజీవిని పాత గెటప్ లో పవర్ఫుల్ గా చూపించి బాబీ ఈ సినిమాలో మెగాస్టార్ ను ఎలాంటి కొత్త కోణంలో చూపిస్తారో అని అభిమానులు ఉత్సాహంగా ఎదురుచూస్తున్నారు. ఈ చిత్రం చిరంజీవి కెరీర్ లోనే మైలురాయిలుగా నిలిచే అవకాశం ఉంటుందన్నారు అభిమానులు. ఇక ఈ చిత్రాన్ని సంక్రాంతి రెండు వేల ఇరవై ఏడుకి గ్రాండ్ గా రిలీజ్ చేసేందుకు ప్లాన్ చేస్తున్నారు.